పెన్షన్ ఎవరికైనా వస్తుందా ఇంట్లో?
ఓకేనా?
ఐపీ సెక్షన్ కూడా వేసాం దాంట్లో. మామూలుగా అంటే కోడి పందాల కేసు అంటే ఎస్ఎన్ కేసు చేసుకోవచ్చు, అది ఇవ్వచ్చు. ఐపీ సెక్షన్ కూడా వేసాం. కొత్త ఆర్డర్ వచ్చింది.
ఎంత వస్తుంది? కూర్చునేంత టైం లేదా? వాళ్ళకేమైనా ఇస్తారు.
మీరు బండి ఇడిపిల్ల నుంచి మన బండి వేసపోతారు. ఒకరు ఒకరు.
చిన్నది లేస్తుంది పైకి.
ఎవరు ఆయప్ప?
చంద్రబాబు నాయుడు మా
తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది. అంతకుముందు ఎంత వస్తాండా?
అంతకుముందు మూడు వేలు. మాట్లాడు చిన్నమ్మా.
కొంచెం వెనక్కి.
ఏదైనా కానీ ఎవరు కంప్లైంట్ మార్చేసి మార్చేసి వేరే వాళ్ళు మార్చేసి చేసి బాగున్నారమ్మా? పిల్లోని పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తాండేది? తెలుగుదేశం ప్రభుత్వం. అంతకుముందు ఎంత వస్తుండే? మూడు వేల నుంచి.
మన పార్టీ వస్తానంటే ఆ మూడుకి ఆరు వేలు అయిందమ్మా. అది కూడా చెప్పండి మన వాళ్ళు కూడా. చంద్రబాబు నాయుడు తెలుసు కదా.
గారు మొన్న మాట్లాడుతూ ఎమ్మెల్యేలు ప్రజల్లేకపోండి, మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పేసి మాట్లాడినారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయన విసిరినటువంటి సవాల్ని కావచ్చు స్వీకరిస్తూ ఈ రోజున కదిరి నియోజకవర్గంలో మొదటి రోజున మన ఇంటికి మన ఎమ్మెల్యే పేరు మీద పెద్దనవారిపల్లి గ్రామంలో సంగటివారిపల్లి హ్యామ్లెట్లో తిరగడం జరుగుతూ ఉంది. ఇంటింటికి కూడా ప్రజలందరూ కూడా పెన్షన్ల రూపంలో ఏదైతే డబ్బులు వస్తున్నాయో వాళ్ళ సాటిస్ఫాక్టరీ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. టయానికి వస్తా ఉందంటే ఒకరోజు ముందు కూడా ఇస్తున్నారని కూడా చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు కూడా గ్రామీణ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మేము ఇంటింటికి అడగడం జరుగుతుంది. కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, చెవులుండి వినలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి జూన్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి తీర్పుకి వెన్నుపోటు దినంగా ఆయన ఆచరిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలా? మీరు వెన్నుపోటు పొడిచినారా ఐదు సంవత్సరాల పాటు? మీకు ఒక బ్రహ్మాండమైనటువంటి మ్యాండేట్ ఇస్తే ప్రజలకి మద్యపాన నిషేధం చేస్తామని అబద్ధాలు చెప్పి మద్యం వ్యాపారం నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి తొత్తులు మద్యం వ్యాపారం చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ప్రైవేట్ భూములు కబ్జా చేసినటువంటి పరిస్థితి, ఎక్కడైతే ప్రజలకు హామీలు ఇచ్చున్నారు. ఈరోజు మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం అని చెప్పేసి, అంటే మీరు అమ్మఒడి అని మాట్లాడినారు అప్పట్లో. ఈరోజు తల్లికి వందనం కూడా ఈ నెలలో ఇస్తున్నారంటే మళ్ళీ ప్రజల్లో ఒక నమ్మకం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఉందో, గతంలో ఎన్నికలప్పుడు కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, ఇచ్చినటువంటి హామీలు కట్టుబడి అమలు చేయడం కావచ్చు, వందకు రెండు వందల రెట్లు పెరుగుతుందనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఉనికి కోల్పోతామనే ఆలోచనకు వచ్చినాడు. రాజకీయ ఉనికి కోల్పోతామనే ఆలోచనతోనే ఈ రోజున వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తా ఉన్నాడు. ఈరోజు నిజంగా వెన్నుపోటు పొడిచింది ఎవరంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ రాజకీయ చరిత్రలో కానీ తల్లికి వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, తండ్రి మరణాన్ని సొమ్ము చేసుకొని తండ్రి మరణానికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి తనయుడు, చెల్లెలకు ఆస్తి పంపకాలు జరగకుండా వెన్నుపోటు పొడిచినటువంటి అన్న, అంతే స్థాయిలో బాబాయ్ హత్యకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేసి ఆయన హత్య గావించి మళ్ళీ రాజకీయ లబ్ధి పొంది అధికారంలోకి రావడానికి ఆయన్ను ఆ చావును కూడా ఒక మెట్టుగా వాడుకున్నటువంటి వెన్నుపోటుదారుడు, బాబాయికి వెన్నుపోటు పొడిచిన అబ్బాయి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రజల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతోంది.